రాజకీయాన్ని చదరంగంతో పోలుస్తారు, మరికొంతమంది వైకుంఠపాళితో పోలుస్తారు. ఈ రెండు ఆటల్లోనూ గడులుంటాయి. ఆ గడుల గుండా వెళ్తేనే ఎవరో ఒకరు విజయం సాధిస్తారు. కొన్నిసార్లు గెలుస్తామనుకున్న వారు ఓడిపోతారు, ఓడిపోయేవారు అనూహ్యంగా విజయం సాధిస్తారు. ఇక్కడ ఆట ఆడేవారి చతురతతోనే గెలుపోటములు ఆధారపడతాయి. అదే రీతిలో రాజకీయాల్లో ఎత్తులు, దానికి వేసే పై ఎత్తులే గెలుపోటములను నిర్దేశిస్తాయి. ఆ ఆటలు చదరపు గడులలో సాగితే రాజకీయ నేతలు నేటి రాజకీయాల్లో ప్రజల మధ్య వేసే ఎత్తులతోనే ఎత్తుకు ఎదుగుతారు, లేదా అధః పాతాళానికి పడిపోతారు. తెలంగాణ రాజకీయ ఆటలో సేమ్ ఇలాంటి సిచ్యువేషనే జరిగింది. బీఆర్ఎస్ అధికారం కోల్పోయి కాంగ్రెస్ పవర్లోకి వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ తాము గొప్పగా చెప్పుకుంటున్న అంశాలతోనే ఇరుకున పెట్టేందుకు రేవంత్ ప్రయత్నిస్తున్నారు. ఇందుకోసం ప్రత్యేక స్ట్రాటజీ అమలు చేస్తున్నారు రేవంత్ రెడ్డి. ముఖ్యంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో చోటు చేసుకున్న అవినీతి అక్రమాలను వెలికితీయడమే లక్ష్యంగా రేవంత్ ముందుకు వెళ్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడి హోదాలో అప్పటి ప్రభుత్వ అవినీతి అక్రమాలపై రేవంత్ అలుపెరగని పోరాటాలు చేశారు. ఇప్పుడు ఆ వ్యవహారాలపై పూర్తి స్థాయిలో విచారణ చేయించి నిజాలను వెలికితీసి ప్రజల్లో బీఆర్ఎస్ను దోషిగా నిలబెట్టాలనే వ్యూహంతో రేవంత్ ఉన్నారు. ఈ పరిణామాలన్నీ బీఆర్ఎస్ నేతల్లో తీవ్ర ఆందోళనను పెంచుతున్నాయి. ఇక ప్రాజెక్టులను కృష్ణా బోర్డుకు అప్పగించారని, నీటి సమస్యలు వస్తాయని హరీష్ రావు, కేటీఆర్ చేస్తున్న ప్రకటనలపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. కేసీఆర్పై ఆయన భాషలోనే తిట్లందుకున్నారు. తెలంగాణకు అన్యాయం చేస్తూ గతంలో పోతిరెడ్డిపాడు నుంచి వైఎస్ఆర్ నీటిని తరలించుకుపోయిన విషయాన్ని గుర్తు చేశారు. ఆ తర్వాత జగన్ కేసీఆర్ ఇంటికి వచ్చి పంచభక్ష పరమాన్నాలు తిని కృష్ణా నీటిపై ఆరు గంటలు చర్చించారని ఎద్దేవా చేశారు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా రోజుకు ఎనిమిది టీఎంసీల నీటిని తరలించుకుపోవడానికి కేసీఆర్ దగ్గరే అనుమతి తీసుకున్నారని, ఆ జీవో రెండు వేల ఇరవైలో ఆమోదం పొందిందన్న విషయాన్ని ఈ సందర్భంగా రేవంత్ గుర్తు చేశారు. గత ప్రభుత్వం ఏపీకి లొంగిపోయిందన్నారు రేవంత్ రెడ్డి. తెలంగాణ భూభాగంలో ఉన్న నాగార్జున సాగర్ ప్రాజెక్టును ఏపీ సీఎం జగన్ పోలీసులను పంపి ఆక్రమించుకుంటే కేసీఆర్ ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయారన్నారు. దమ్ముంటే ఇప్పుడు రావాలని సీఎం జగన్ రెడ్డికి రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్లు చేసిన పాపాలను కప్పిపుచ్చి కాంగ్రెస్పై నెట్టివేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజకీయంగా లబ్ధి పొందేందుకు కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. అబద్ధాలను ప్రచారం చేసి జనాలను తప్పుదోవ పట్టిస్తున్నారని మండిపడ్డారు. ఇక వాస్తవానికి సీఎం పదవి చేపట్టాక రేవంత్ రెడ్డి చాలా హుందాగా కనిపిస్తున్నారు. అప్పుడప్పుడు మాత్రమే ప్రతిపక్ష నేతలపై బరస్ట్ అవుతున్నారు. పాలనపైనే ప్రధానంగా దృష్టి సారించారు. ఇది బయటకు కనిపిస్తున్న దృశ్యం. కానీ సీఎం రేవంత్ రెడ్డి చాలా టాక్టిక్గా వ్యవహరిస్తూ ముందుకు సాగుతున్నారు. తన ఆవేశాన్ని మాటలతో కాదు, మెల్లమెల్లగా చేతల్లో చూపిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే విద్యుత్ ఒప్పందాలు, మేడిగడ్డపై విచారణకు ఆదేశించడం ద్వారా కాస్త దూకుడుగా వ్యవహరించారు. మేడిగడ్డపై విజిలెన్స్ రిపోర్టు కూడా సిద్ధమవుతోంది. అందులో సంచలన విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఆ తర్వాత కేసీఆర్ పాలనలో అవినీతి అధికారులు, ప్రభుత్వ పెద్దల బండారం ఒక్కొక్కటిగా బయటకు లాగుతున్నారు.
ఇక హెచ్ఎండిఏలో డైరెక్టర్గా పనిచేసిన శివబాలకృష్ణపై ఏసీబీ దాడులు జరగడం, వందల కోట్ల రూపాయల అక్రమ సంపాదన వెలికి తీయటం, హైదరాబాద్ శివార్లలో వందల ఎకరాల భూములు బినామీ పేర్లతో కొనడం తెలంగాణ రాష్ట్రంలో సంచలనంగా మారిపోయాయి. కేసీఆర్ అధికారంలో పదేళ్లలో హైదరాబాద్ చుట్టుపక్కల జరిగిన భూదందాలపై ఎన్నో ఆరోపణలున్నాయి. పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి లెక్కలు ఆధారాలతో సహా అప్పట్లో బయటపెట్టారు. కోర్టుల్లో కేసులు కూడా వేశారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యాక కూడా అక్రమంగా రాత్రికి రాత్రే చాలా ప్రభుత్వ భూములను ధరణిని అడ్డుపెట్టుకుని రెగ్యులరైజ్ చేశారనే ఆరోపణలు పెద్ద ఎత్తునే వినిపిస్తున్నాయి. స్వయంగా రేవంత్ ఇతర కాంగ్రెస్ నేతలు ఎన్నికల కమిషనర్కి కూడా కంప్లైంట్ చేశారు. ఇప్పుడు రేవంత్ సీఎం అయ్యాక భూదందాలన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఎవరిని టార్గెట్ చేస్తే అవన్నీ బయటకు వస్తాయో బాగా గ్రహించారు కాబట్టే అలాంటి ప్రయత్నాలే జరుగుతున్నాయి. హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ అరెస్ట్ అయ్యాక భూదందాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ధరణిని అడ్డం పెట్టుకుని బీఆర్ఎస్ పెద్దలు, ఇతర లీడర్లు భూములను తమ ఇష్టానికి సొంతంగా రాసేసుకున్నట్టు కాంగ్రెస్ అప్పట్లో ఆరోపణలు చేసింది. కేసీఆర్కు అత్యంత సన్నిహితుడు, ధరణి సృష్టికర్త సోమేష్ కుమార్ కూడా అందుకు తీసిపోలేదని అంటుంటారు. ఇప్పుడు యాచారంలో బయటపడ్డ పాతిక ఎకరాలు కూడా అలా సంపాదించిందేనా, లేదంటే సోమేష్ చెబుతున్నట్టుగా ప్రశాసన్ నగర్లో ఇల్లు అమ్మి కొన్నారా అన్నది ప్రభుత్వం జరిపించే ఏసీబీ ఎంక్వైరీలో తేలనుంది. మరోవైపు కేసీఆర్, కేటీఆర్ అవినీతికి పాల్పడ్డారని నేరుగా ఆరోపణలు చేయకుండా, డైరెక్టుగా వాళ్లపై కేసులు పెట్టకుండా సీఎం రేవంత్ రెడ్డి తెలివిగా వ్యవహరిస్తున్నారు. వాళ్లని నేరుగా టార్గెట్ చేస్తే కేసీఆర్, కేటీఆర్పై రేవంత్ రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారన్న టాక్ వస్తుంది. సానుభూతి పెరుగుతుంది. ఏపీలో చంద్రబాబుపై సీఎం జగన్ ఇలాగే వ్యవహరించారన్న ఆరోపణలున్నాయి. దాంతో బాబుకు ఏపీలో సింపతి పెరిగింది. తెలంగాణలో అలాంటి పరిస్థితి రాకుండా కింది నుంచి నరుక్కుంటూ వస్తున్నారు రేవంత్. తనదైన శైలిలో పాలనను సాగిస్తూ ముందుకు సాగుతున్నారు రేవంత్ రెడ్డి.